8 కేంద్ర పాలిత ప్రాంతాలు. దేశంలో అత్యధికంగా పెన్షన్ ఇచ్చే రాష్ట్రం, ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం వచ్చిన తర్వాత 4,000 పెన్షన్ వృద్ధులకి, 6,000 వికలాంగులకి ఇస్తుంది. ప్రతి నెల వారు ఇచ్చే పెన్షన్ కోసం వృద్ధులు, వికలాంగులు ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వమే లేకపోతే ఆంధ్రప్రదేశ్లో గత 5-6 సంవత్సరాలు పెట్టి వృద్ధులు చాలామంది మరణించేవారు. సొంత కొడుకును పుట్టిన బిడ్డలో ఎవరు కూడా పట్టించుకుంటలేదు. కేవలం ప్రభుత్వాలు ఆదుకుంటున్నాయి ఈరోజు వృద్ధుల్ని. ఇది చాలా సిగ్గుపడవలసిన సంఘటన. చిన్నప్పటి నుంచి కని పెంచి నిన్ను ఎంతో ఉన్నతంగా చదివించి వేల శాలరీ తీసుకుంటున్నావు. పెళ్ళికి ఒక 1000 రూపాయలు, ఒక 4,000, ఒక 3,000 ఇవ్వలేకపోతున్నావు నువ్వు. సిగ్గుపడవలసిన విషయం ఇది. పిహెచ్డీలు, పీజీలు, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీలో చదివిన చాలామంది, కానీ పెళ్ళికి ఒక్క రూపాయి ఇవ్వట్లేదు. బాధ్యత లేని వాళ్ళు ఈరోజు ప్రభుత్వాలు వృద్ధులు ఆదుకుంటున్నాయి. పాపం వాళ్ళకి ఇంకా అనేకమైన 104, 108 ఇలా అనేక పెట్టి వారికి బీపీలు, షుగర్ టెస్టులు అన్నీ చేస్తున్నాయి. ఒక్కరోజు నీ శాలరీలో ఒక్క రూపాయి కూడా తల్లిదండ్రులు నువ్వు ఖర్చు పెట్టడం లేదంటే అది ఎంతో సిగ్గుపడవలసిన విషయం. అది భారతదేశంలో పుట్టి ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన విషయం. నాకైతే చాలా బాధగా ఉంది. తల్లిదండ్రుల్ని అంత నిర్లక్ష్యంగా చేసి మతాల కోసం, దేవుళ్ళ కోసం, సినిమాల కోసం, పిల్లల చదువుల కోసం లక్షల రూపాయలు తగలేస్తున్నారు. చిన్నప్పటి నుంచి కనిపించి తల్లి కోసం, తండ్రి కోసం అందులో ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టలేకపోతున్నాం. దేవుళ్ళు ఇంచుమించుగా వేల లక్షలు సంవత్సరానికి జనవరి నుంచి డిసెంబర్ వరకు చూసుకుంటే వేల లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. దేవుడు ఎక్కడ ఉన్నాడో ఎవరికి తెలియదు. దేవుళ్ళు అనేక మంది దేవుళ్ళు ఉన్నారు, కానీ దేవుడు పైన ఉంటాడు, ఇక్కడ ఉండడు. కంటికి కనిపించిన దేవుడి కోసం బోల్డు డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నాం. కానీ నీకు తెలియదు తండ్రి నిన్ను ఎంత ఇదిగా ప్రేమగా చూసి ఎంత బాధ్యతగా పెంచారో, కానీ బాధ్యత నీకు ఎక్కడుంది? బాధ్యత లేదు. సిగ్గుపడవలసిన విషయం ఈరోజు నిజంగా. నేను అంటాను, ప్రతి ఒక్కరూ కూడా నీకు వేలలో సంపాదన వచ్చినప్పుడు కనీసం వాళ్ళకి నెలకు 1000, 2000 ప్రభుత్వాలు కూడా నువ్వు ఇవ్వి. వాళ్ళది ఎవరో కాదు, నిన్ను కని పెంచిన తల్లిదండ్రులు కాబట్టి నువ్వు బాధ్యత తీసుకో, వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళు, వాళ్ళకి ఏదైనా అవసరాలు తీర్చు. అంతే తప్ప వాళ్ళు నిర్లక్ష్యం చేసి అప్పుడు పుట్టిన పిల్లల కోసం లక్షల లక్షలు ఖర్చు పెట్టి, తెలియని వాళ్ళ కోసం లక్షల లక్షలు ఖర్చు పెట్టి, ఎవరో నీకు తెలియని వాళ్ళ కోసం ఎక్కడో ఉన్న మందిరాల కోసం లక్షల లక్షలు ఖర్చు పెడుతున్నాం. కానీ తల్లి కోసం తండ్రి కోసం 5 నిమిషాలు కూడా నువ్వు ఖర్చు పెట్టలేకపోతున్నావు. నిజంగా ఈరోజు ప్రభుత్వాలే లేకపోతే ఆ వృద్ధులు ఎకరాలు ఎకరాలు రాయించేసుకుంటున్నారు, ట్రాన్స్ఫర్ చేయించేసుకుని పక్కన దోహేస్తున్నారు, చీకట్లో దోహేస్తున్నారు. సిగ్గు ఇది నిజంగా.
మన కోరుకొండ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం 1:30 2 అయ్యింది. ఆ 2 గంటల సమయంలో టిఫిన్ చేయడానికి వెళ్తే టిఫిన్ చేసి అలా కూర్చున్నాను, ఎండ ఎక్కువగా ఉందని. పరిగెట్టుకొని ఒక మాటలు సరిగా రావట్లేదు, ఎర్రు టైపులో ఉన్నాడు ఆ వ్యక్తి. వెనకాల అలా అమ్మ వస్తుంది. పరిగెట్టుకు హోటల్కి వచ్చి టిఫిన్ ఉందని అడిగాడు. ఉందని చెప్పింది ఆవిడ. 2 ఇడ్లీలు ఎంత అని అడిగాడు. 10 రూపాయలు అని చెప్పాడు. వాళ్ళది కోటికేశ్వరం అంట. అమ్మ 2 ఇడ్లీలు 10 రూపాయలు అంటే రా టిఫిన్ చేద్ది కానీ అని చెప్పేసి హోటల్లో తీసుకొచ్చాడు. తీసుకొచ్చి వాళ్ళ అమ్మంటే నువ్వు తినవంటే మన ఛార్జీలకి 10 రూపాయలు ఉన్నాయి, నువ్వు తిను, నువ్వు పొద్దునుంచి ఏమి తినలేదు కదా, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నం తింటానులే అమ్మని చెప్పేసి వాళ్ళ అమ్మకి 2 ఇడ్లీలుని తీసుకొచ్చి ఆవిడని అడిగి 2 ఇడ్లీలు ఇస్తే వాళ్ళ అమ్మ అందులో ఒక ఇడ్లీ ముక్క తీసి ఆ అబ్బాయికి పెడుతుంటే వద్దు నువ్వు తినని చెప్పాడు. నేను అక్కడి నుంచి అలాగ అబ్జర్వ్ చేశాను. ఆ ఓనర్ గారు ఆవిడ కూడా అది వస్తుంది అలాగా ఇది అని చెప్పేసి ఆ అబ్బాయి వాళ్ళ అమ్మంక అలాగే చూసి తిన్నని చెప్పి చూశాడు. ఆవిడ చాలా సంతోషంగా చూసి ఉంది. అప్పుడు నేను అడిగాను, నువ్వు ఎక్కడికి వచ్చి ఏంటి అని అడిగితే ఇలా హాస్పిటల్కి వచ్చామని చెప్పాను అనమాట. మరి నువ్వు టిఫిన్ తింటలేదని చెప్తే టిఫిన్ తింటాక నా దగ్గర డబ్బులు లేవు, ఛార్జీలకు ఉన్నాయి మాకు డబ్బులు అని చెప్పాడు. అమ్మ తొందరగా తినే నువ్వు, బస్సు వచ్చేద్దే అని చెప్పాడు. బస్సు వచ్చేద్దే అని చెప్తే ఇలాగ బస్సు వచ్చింది. బస్సు రాగానే పరిగెట్టుకొని వెళ్ళిపోయి వాళ్ళ అమ్మకి సీట్ వేసాడు. చదువుకోలేదు, నాలెడ్జ్ లేదు, ఏమీ లేదు. వాళ్ళ అమ్మ ఉందంతే. ఒకరోజు రాజమండ్రి హాస్పిటల్ తీసుకుని అమ్మని తీసుకుని ఆటోలో వెళ్తుంటే ఒక ఆవిడ రాజమండ్రి గోకర్లో ఆటో ఎక్కింది. అమ్మ నేను మాట్లాడుకుంటున్నా, ఆవిడ ఎక్కింది. మా అమ్మ అలా చూసింది. అలా చూసి ఎవరమ్మంటే మా అమ్మగారు అని చెప్పాను. ఆవిడ ఒకేసారి కళ్ళంట అలా కన్నీరు కార్చింది. ఏమింది అని అడిగాను. నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూడా ఒకరు సింగపూర్, ఒకరు మలేషియాలో ఉన్నారమ్మా, ఒకరికేమో 5 లక్షలకు, ఒకరేమో 6 లక్షల శాలరీలు అని చెప్పింది. నా చిన్న కొడుకు కూడా ఇలాగే నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళేవాడు, ఇప్పుడు వాళ్ళు రాడాక అవుతలేదమ్మా, నేనే వెళ్తున్నాను హాస్పిటల్కి అని చెప్పేసి ఆవిడ మా అంక చూసి కొంచెం బాధపడ్డాడు. అక్కడేమో ఏమీ చదువుకోలేదు, ఇక్కడేమో బోల్డ్ చదువుకున్నాడు. నెలకే 5-6 లక్షలు సంపాదిస్తున్నాడు. అక్కడే చదువు లేదు, ఏమీ లేదు. ఇక్కడ చదువు ఉంది, అన్నీ ఉన్నాయి. ఇందులో ఎవరు గ్రేట్ అంటే ఏం చెప్తాం? మనం చదివిన చదువు, మనం పెంచిన తల్లిదండ్రులకి మనం కనీసం వాళ్ళకి గంజి కానీ, కనీసం ఒక టిఫిన్ ఒక 10 రూపాయలు అవనప్పుడు, మన వాళ్ళకి ఒక ఆసరకు దొన్నుగా నిలబడినప్పుడు, నువ్వు ఆక్స్ఫర్డ్ కాదు, central university, America, Stanford, England ఏ యూనివర్సిటీలో చదివినా నువ్వు నెలకు 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, కోటి రూపాయలు సంపాదించిన వృధా అది. ఒక్కసారి ఆలోచించుకుంటే కనుక ఏ స్థితిలో ఉన్నావు, ఎక్కడున్నావు, ఏ దేవుడిని నమ్ముకుంటున్నావు, నువ్వు ఏ మతస్థుడు, ఏ కులస్తుడు అయినా సరే ఒకసారి ఆలోచించవలసింది. ఏమీ తెలియని ఒక అమాయకుడు తల్లిని పదిలంగా చూసుకున్నాడు.
అన్నీ ఉన్నాయి నీ దగ్గర, లక్షలు సంపాదించావు, కానీ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారో తెలియదు. నీకు ఇప్పుడు కూడా చాలామందికి తెలియదు. ఈ ప్రాంతంలో కూడా తల్లిదండ్రులు ఆదివారం వచ్చింది ఏం తింటున్నారు, ఏ పరిస్థితి ఏంటి ఒక్కసారి నువ్వు కూడా ఆలోచించావు. ఒంటి నిండా బంగారు వేసుకుని వేల వేల ఎకరాలు కొనేసాను అని చెప్పి చాలా ఈదుల్లో తిరగడం కాదు. ఒకసారి ఆలోచించు. ఆలోచించి తల్లిదండ్రుల కోసం నేను ఏం చేశాను, నాకు ఇంత జన్మ ఇచ్చారు, నన్ను ఇంతలాగా డెవలప్మెంట్ చేశారు, ఈ స్థితికి నేను వచ్చాను అని చెప్పేసి నేను ఏం చేశాను ఒకసారి మనస్సాక్షితో ఆలోచించుకొని, ఇప్పుడు సింగపూర్లో ఉన్నవాడు గొప్పోడు అయ్యాడా, కోరుకొండలో కోటికేశ్వరంలో ఉన్న ఎర్రోడు గొప్పవాడు అయ్యాడంటే నాకైతే ఏమి చదువుకోలేని కోటికేశ్వరం ఆ అబ్బాయి ఆయనేమో నాకు చాలా ఇది అనిపించాడు. తెలియని ప్రేమగా చూసుకున్నాడు, హాస్పిటల్ తీసుకొచ్చాడు, మరి నేను చదివించారు, ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చారు, ఏమీ లేదు. ఒకసారి మీరు ప్రతి ఒక్కరు ఆలోచిస్తారని మరి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మనకే 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు, ఒక రాష్ట్రపతి, ఒక ప్రధానమంత్రి, 28 ముఖ్యమంత్రులు, లెఫ్టినెంట్ గవర్నర్లు, సుప్రీంకోర్టు, హైకోర్టు, జిల్లా కోర్టు, ఎస్పీలు, కలెక్టర్లు అందరూ ఉన్నారు. జనాభా 141 కోట్ల జనాభా ఉంది. కానీ గ్రామాల్లో ఢిల్లీ, హైదరాబాద్ ఇలా మెట్రోపాలిటన్ ప్రాంతాల్లో తప్ప గ్రామాల్లోకి వస్తే కనుక మౌలిక వసతులు స్వతంత్రం వచ్చి 75, 76 సంవత్సరాలు అయినా సరే మనకి ఏవి ఫెసిలిటీస్ లేవు. అసలు పరిపాలన ఎలా జరుగుతుంది గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే మనకి ఏమీ లేదు, శూన్యం పరిపాలన. అంతర్జాతీయంగా చూసుకున్నప్పుడు, అంతర్జాతీయ వేదికల మీదకి వెళ్ళినప్పుడు భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, వృద్ధి రేటు 7.5, 7 IMD report, ప్రపంచ బ్యాంక్ రిపోర్ట్లో చూస్తే వృద్ధి రేటు ఉంది, గ్రామాల్లో వసతులు లేవు. ఒకసారి ఆలోచించవలసిన విషయం. ఇలాంటి సందర్భంలో నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ వచ్చే జనరేషన్ అన్ని మౌలిక వసతులు మనకు అందుబాటులో ఉండాలంటే ఏం చేయాలి? ఈ ప్రభుత్వాలు ఇప్పుడు ఉన్న పరిపాలన విధానాలు ఉంటే ఫెసిలిటీస్ అందుతాయా, ఇంకేమైనా మెరుగుపరుచుకోవాలా ఏంటి అని ఆలోచిస్తే కనుక ఇప్పుడు మనం ముఖ్యమంత్రి అవ్వచ్చు, ప్రధానమంత్రులు అవ్వచ్చు, విదేశాల్లో నెలకొకసారి, సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ప్రయాణం చేస్తున్నారు. ఒకసారి పార్టీ ఎలక్షన్లు జరిగినప్పుడు అప్పుడప్పుడు పల్లెటూరులకు వస్తున్నారు అన్నమాట. నేను అనేది ఏంటంటే 640 జిల్లాలు ఇంచుమించుగా, కొత్త జిల్లాలు వచ్చినాయి కాబట్టి ఒక ఇంచుమించుగా 700 దాకా వెళ్ళొచ్చు. మండలాలు ఒక 10,000 దాకా ఉండొచ్చు. గ్రామాలు 6 లక్షల వరకు గ్రామాలు ఉన్నాయి. ప్రతి ముఖ్యమంత్రి, ప్రతి మంత్రి, ప్రతి ప్రధానమంత్రి అవ్వచ్చు, వీళ్ళందరూ నెలకొకసారి ఏదో ఒక గ్రామాన్ని సందర్శిస్తే వాళ్ళు వస్తున్నారన్న భయంతో ఆ గ్రామం ఏమైతే లోటుపాట్లు ఉన్నాయో, రోడ్లు అవ్వచ్చు, మౌలిక వాటర్ అవ్వచ్చు, డ్రైనేజీలు అవ్వచ్చు, ఇవన్నీ ఫుల్ఫిల్ అవుతాయి. జిల్లా కలెక్టర్లో, కలెక్టర్ ఆఫీసులోనే కాకుండా కనీసం నెలకే ఒక వారం రోజులు ఒక 10 గ్రామాలు అవ్వచ్చు, ఒక 4 గ్రామాలు అనుకోవచ్చు, ఆ గ్రామాల్లోనే ఉంటాయి కనుక దేశం తొందరగా అభివృద్ధి చెందుతుంది. అంతే తప్ప ఆఫీసులో కూర్చొని స్వతంత్ర ఉద్యమంలో గాంధీజీ అవ్వచ్చు, స్వతంత్ర ఉద్యమ నాయకులు ఎవరు సబర్మతి ఆశ్రమంలో ఎవరు లేరు, వాళ్ళందరూ నడకే. దేశం తొందరగా అభివృద్ధి చెందాలంటే ఆఫీసుల్లో గట్టా కూర్చొని అలా నొక్కుంటే అవ్వదు. గ్రౌండ్ లెవెల్కి రావాలి. గ్రౌండ్ లెవెల్కి వచ్చి దేశం మళ్ళీ గాడిలో పెట్టే వరకు కూడా మనం అలా ప్రధానమంత్రి ఎవరైనా ఆఫీస్ వరకు తగ్గించి ఆఫీస్ వరకు ఒక 10 డేస్ పెట్టి మిగతా 20 డేస్ కూడా గ్రౌండ్ లెవెల్ వర్క్ పెడితే కనుక దేశం తొందరగా అభివృద్ధి చెందుతుంది. పనిచేసే తోడు పనిచేసే వర్కర్స్ కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అందరికీ భయం ఉంటుంది. తొందరగా స్పీడ్గా ఒక ప్రధానమంత్రి ఎలా కాంగ్రెస్ పార్టీ వచ్చారు అంటే అక్కడ మొత్తం అక్కడ ఉన్న ప్రాబ్లంలన్నీ యంత్రాంగం మొత్తం పరిగెట్టుకుని వస్తుంది. అలాగే ముఖ్యమంత్రులు అందరూ కూడా ఆలోచించుకొని చేయగలిగితే దేశం తొందరగా డెవలప్మెంట్ అవుతుంది.